హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు ములక్కాడల సాంబార్ చేయబోతున్నానండి. కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నేను 30 గ్రామ్స్ చింతపండు తీసుకున్నానండి. అది శుభ్రంగా కడిగి రసం తీసుకున్నాను. సగం రసము ఒక గిన్నెలో పోసి పక్కన పెట్టుకున్నాను. సగం రసంలో ములక్కాడలు పొట్టు తీసి శుభ్రంగా కడుక్కొని ముక్కలు చేసి ఆ మిగతా రసంలో వేసాను. దీంట్లో 2-3 ఉల్లి ముక్కలు, కొద్దిగా 2-3 పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, సాల్ట్ వేసానండి. దీన్ని 6 మినిట్స్ నేను బాయిల్ చేసుకున్నాను. ముందుగానే 150 గ్రామ్స్ కందిపప్పు, 30 గ్రామ్స్ పెసరపప్పు తీసుకొని కడుక్కొని శుభ్రంగా కడిగిన తర్వాత కుక్కర్లో నీళ్లు పోసి మెత్తగా ఉడికించుకున్నానండి. ఉడికే అప్పుడే దీంట్లో ముందుగానే ఒక పచ్చిమిర్చి పెద్దది, కొద్దిగా కరివేపాకు వేసి ఉడికించుకున్నానండి. ఇప్పుడు నేను కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేశానండి. పోపు గింజలు వేస్తున్నాను, వెల్లుల్లి, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ వేస్తున్నానండి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు, కొద్దిగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కొద్దిగా పసుపు వేస్తున్నాను, కొద్దిగా 1 పించ్ కారం అండి. కారం ఎక్కువ వేయకుండా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు నేను పప్పు వేస్తున్నాను. 2 టమాటా ముక్కలు. నేను ఉడికించుకున్న పప్పు మొత్తంతో చేయడం లేదండి, సగం పప్పు వేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లి ముక్కలు, కొద్దిగా కరివేపాకు పచ్చి వేస్తున్నాను. ఈ చింతపండు రసంలో సాల్ట్ వేస్తున్నాను. ఈ పప్పులో నేను కొద్దిగా నీళ్లు పోస్తున్నానండి. దీన్ని ఒక 3 నిమిషాలు ఉడికించుకోవాలి. చింతపండు రసాన్ని కడాయిలో వేస్తున్నాను. చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. 3 నిమిషాల తర్వాత పప్పుని నేను చింతపండు రసంలో వేస్తున్నాను. ఇప్పుడు ప్యాన్ని పొయ్యి మీద పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి ములక్కాడల పులుసుని ఇందులో వేసేస్తున్నాను. నేను ముందు మీకు చూపించలేదు కదా, పులుసులో మునక్కాడలు వేసి పచ్చిమిర్చి, ఉల్లి ముక్కలు, కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసానండి. ఎందుకంటే ఈ పులుపుతో ములక్కాడలు మంచి టేస్ట్ వస్తాయి మరిగినాక. ఇప్పుడు పచ్చి కరివేపాకు వేస్తున్నా. మరికొన్ని నీళ్ళు పోయాలండి, పోస్తున్నాను. స్టవ్ ఫ్లేమ్ పెద్దగా పెడుతున్నానండి. మీరు కావాలంటే వేరే కూరగాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి, కానీ కేవలం మునక్కాడలు ఉన్నప్పుడు వాటితోనే చేస్తే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కదా అని నేను ఇలా చేస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ 5 మినిట్స్ వరకు దీన్ని బాయిల్ చేసుకోవాలండి. స్టవ్ ఫ్లేమ్ హైలో పెట్టి 5 to 6 minutes boil చేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. నేను సాంబార్ని సర్వింగ్ బౌల్లో తీసుకోబోతున్నానండి. ఒకసారి ఈ సాంబార్ని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Please like, share and subscribe.